హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము కడియం వెళ్ళి మామిడి, పనస, జీడి మామిడి, సపోటా ఇలా కొన్ని మొక్కలు తీసుకున్నాము. అవి మా పొలంలో పెట్టడానికి. కానీ అవి అక్కడ పెట్టాక వాటికి సేఫ్టీ ఎంతవరకు అని ఆలోచించామండి. సేఫ్టీ అంటే మనుషుల నుండి కాదు, మేకలు, గొర్రెలు ఇలా పెట్టిన మొక్కలన్నింటినీ తినేస్తూ ఉంటాయి కాబట్టి మాకున్న కొంచెం పొలానికి గేట్ లాగా పెడుతున్నాము. చుట్టూతా కంచె వేసాము. ఈ గేట్ మొత్తం చేసింది మా నాన్నగారేనండి. ఫస్ట్ మెటీరియల్ నుంచి లాస్ట్ ఎండింగ్ నుంచోబెట్టడం వరకు మొత్తం అంతా మా నాన్నగారే చేశారు. మేమేదో కొంచెం చిన్న సహాయం చేసాం.